Welcome to vmrayalaseema motherfoodvlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాల్టి మన summer special cool cool recipe butterscotch chocobar ice cream చేస్తున్నాము. ఏదైనా స్పెషల్ అకేషన్స్కి ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. ఈ ఐస్ క్రీమే బయట అయితే 50 to 80 rupees cost ఉంటుంది. అలా కాకుండా మేము చెప్పిన టిప్స్తో చేస్తే ఇంకా మీరు ఈ ఐస్ క్రీమ్ కోసం ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళాల్సిన అవసరమే లేదు. అంత పర్ఫెక్ట్గా మీరే ఇంట్లో చేసేస్తారు. చాలా సింపుల్ రెసిపీ అండి. సమ్మర్లో అయితే ఎండల్లో ఆడుకొని వచ్చే పిల్లలకి చల్ల చల్లగా మంచి రిఫ్రెష్మెంట్ రెసిపీ అవుతుంది. ఇంకా బయట కొనే వాటిల్లో అయితే అందులో ఉండే ప్రిజర్వేటివ్స్ పిల్లలకి హెల్త్కి అంత మంచిది కాదు. సో ఇంట్లోనే హెల్తీగా ఎలా చేసుకున్నారంటే ఎవరైనా సరే చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఎక్కువ ప్రాసెస్ లేకుండా చాలా సింపుల్ వేలో ఈజీగా చేసుకునే తీరులో చేశాము. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా టేస్టీ ఐస్ క్రీమ్ని ఈ సమ్మర్లో ఎంజాయ్ చేస్తారు. ప్రాసెస్ చూద్దాం. ముందుగా ప్యాన్లో ఇలా పొడవుగా కట్ చేసుకున్న బాదం 2 స్పూన్లు, అలాగే జీడిపప్పు 2 స్పూన్లు వేసి 2-3 నిమిషాల పాటు బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి బాగా ఫ్రై అయ్యాక వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు పంచదార వేసి ఇలా బాగా ఈ పంచదార అంతా కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా బాగా కలుపుతూ ఉంటే కాసేపటికి ఇలా పంచదార పూర్తిగా కరిగిపోతుంది. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇందులోనే 1.5 స్పూన్ బటర్ వేసి బాగా క్యారమెల్ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని వేయించుకున్న జీడిపప్పు బాదం వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక ఫాయిల్ కవర్ మీద కానీ లేదా బటర్ పేపర్ మీద కానీ ఇంకా ఏదైనా ప్లేట్లో అయినా కానీ వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని ఒక 30 మినిట్స్ పాటు పక్కన వదిలేయాలి. ఇది సెట్ అయ్యేలోపు ఒక 100 గ్రాముల సెమీ స్వీట్ చాక్లెట్ని తీసుకొని ఇలా చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా స్లైసెస్ని కట్ చేసేసుకొని ఒక బౌల్లో వేసి మరోవైపు వాటర్ని బాయిల్ చేసుకొని ఈ చాక్లెట్ని డబల్ బాయిలింగ్ ప్రాసెస్ కింద మెల్ట్ చేసుకోవాలి. ఇందులోనే 2 స్పూన్లు బటర్ వేసి వీటితో పాటు కలుపుతూ మెల్ట్ చేసుకోవాలి. చూడండి, చాక్లెట్ని ఇలా పూర్తిగా మెల్ట్ చేసేసుకొని ఒక పేపర్ కప్ తీసుకొని ఇందులో చాక్లెట్ వేసి ఇలా ఎడ్జెస్కి బాగా అప్లై చేసుకోవాలి. ఇలాగే మీకు ఎన్ని ఐస్ క్రీమ్స్ కావాలో అన్ని పేపర్ కప్స్ని అరేంజ్ చేసి పక్కన ఉంచాలి. ఇప్పుడు మనం ముందుగా చేసిన బాదం జీడిపప్పు చిక్కీ ఉంది కదా, దాన్ని ఇలా చిన్న చిన్న పీసెస్లా చేసుకొని బ్లెండర్ జార్లో వేసి మెత్తని పౌడర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ చేసేసుకొని ఉంచాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక బౌల్లో 1 లీటర్ పాలు వేసి మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. ఈ 1 లీటర్ పాలు బాగా బాయిల్ అయిపోయి సగం అయిపోవాలి. అంతవరకు ఈ పాలని చిక్కపడనివ్వాలి. ఇందులోనే 4 స్పూన్లు మిల్క్ పౌడర్ వేసి బాగా మిక్స్ చేసేసుకొని బాయిల్ చేసుకోవాలి.
ఈలోపు మరో బౌల్లో 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోరు, 50 ml పాలు వేసి బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకొని ఇలా బాయిల్ అవుతున్నప్పుడు పాలల్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ మిక్స్ వేసి మిక్స్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో బాగా చిక్కపడనివ్వాలి. ఈ మధ్యలో మనం ముందుగా బ్లెండ్ చేసుకున్న బాదం జీడిపప్పు చిక్కీ పౌడర్ ఉంది కదా, దాన్ని కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకొని 5-6 నిమిషాల పాటు బాగా బాయిల్ చేసుకుంటూ చిక్కపడనివ్వాలి. మనకి కరెక్ట్గా ఒక 5 నిమిషాలకి చూడండి ఈ కన్సిస్టెన్సీలోకి చిక్కపడి పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోయాయి. ఈ టైప్లో వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇంకో విషయం ఏంటంటే చల్లార్చుకునే ప్రాసెస్లో పక్కన పెట్టి అలాగే వదిలేయకుండా ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. అప్పుడే కన్సిస్టెన్సీ అనేది ఇంకా గట్టి పడిపోకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ క్రీమ్ పూర్తిగా చల్లారాక కన్సిస్టెన్సీ చూడండి ఈ టైప్లో ఉంటుంది. ఇప్పుడు ఈ క్రీమ్ని చాక్లెట్ అప్లై చేసుకున్న పేపర్ కప్స్లో వేసేసుకోవాలి.
ఇలా అన్నింటిలో క్రీమ్ని వేసేసుకొని ఒక ఫాయిల్ కవర్తో కప్ని టైట్గా కవర్ చేసేసుకోవాలి. ఇలా టైట్గా కవర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ వాటర్ అనేవి ఐస్ క్రీమ్లో పడకుండా కరెక్ట్ టెక్స్చర్లో ఐస్ క్రీమ్ రెడీ అవుతుంది. ఇప్పుడు దీనికి ఒక వుడ్ స్టిక్ తీసుకొని కుచ్చేయాలి. ఇలాగే మిగతా వాటిని కూడా అరేంజ్ చేసేసుకొని 6-7 గంటల పాటు రిఫ్రిజిరేటర్లో పెట్టుకోవాలి. మనకైతే కరెక్ట్గా 7 గంటలకి ఐస్ క్రీమ్ని బయటకి తీసి ఓపెన్ చేసి చూస్తే పర్ఫెక్ట్గా సెట్ అయింది చూడండి. ఈ పేపర్ కప్ని కట్ చేసేసి ఈ ఐస్ క్రీమ్ని ప్లేట్లో సర్వ్ చేసాం. చూడండి, చూడటానికి ఎంత బాగున్నాయో కదా. నోట్లో పెట్టుకోగానే చల్ల చల్లగా తీయ తీయగా సూపర్ టేస్టీగా ఉన్నాయండి. హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట. తింటుంటే ఈ బటర్‌స్కాచ్ ఫ్లేవర్ తగులుతూ సూపర్ టేస్టీగా ఉన్నాయండి. పిల్లలు ఇలాంటి ఐస్ క్రీమ్ పైన చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అసలు ఐస్ క్రీమ్ అంటే పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టపడని వారు ఎవరున్నారు? ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా పిల్లలు అడిగినప్పుడు బయట పార్లర్కి వెళ్ళి కొనకుండా ఇలా ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసి ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మరి ఒక్కసారి ఈ టేస్టీ ఐస్ క్రీమ్ రెసిపీని మీరు ఇంట్లో ట్రై చేయండి. తిన్నవారందరూ కూడా చాలా రుచిగా చేసామని మెచ్చుకుంటారు, అంత బాగుంటాయన్నమాట. ఆల్రెడీ మన ఛానల్లో banana flavour ice cream, vanilla flavour ice cream కూడా చేసి పెట్టాము. అవి కూడా వేటికి అవి చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇంతవరకు చూడని వారి కోసం డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. లింక్ని క్లిక్ చేసి రెసిపీని చూసి మీరు ట్రై చేయండి. పర్ఫెక్ట్ ఐస్ క్రీమ్ రెసిపీస్ని చేసేస్తారు.
మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. బై the way, Facebook పేజ్ని కూడా విజిట్ చేసి రెసిపీని చూసి లైక్ చేయండి. ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ డ్రింక్ రెసిపీస్ని మీరు ట్రై చేసి మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో పెట్టండి.
ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.